6-7 కేసులు ఉన్నాయి సార్. ఒక స్కూల్ నడిపే వ్యక్తి మీద ఎన్ని కేసులు పెట్టుకున్నారు సార్? అసలు స్కూల్ సంబంధం లేదు. ఒక ముఠాకు సంబంధించిన వ్యక్తి అతను. ఇంతకుముందు ప్రభుత్వం స్వాధీనం
ఈరోజు స్థానిక ప్రొద్దుటూరు తహసీల్దార్ కార్యాలయం నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూజా ఇంటర్నేషనల్ స్కూల్ ఆస్తులను కాపాడాలని, అదేవిధంగా పూజా స్కూల్లో ఉన్నటువంటి ఒక మాఫియాని, ముఠాని తరిమివేయాలని ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వాస్తవానికి రాజారెడ్డి గారు ఒక ఉన్నత ఆశయంతో పేద పిల్లల కోసం, ఎయిడ్స్ పేషెంట్ల కోసం ట్రస్ట్ను స్థాపించి స్కూల్ను స్థాపించారు. కానీ తర్వాత పరిణామాల్లో అతను హత్య అయిన తర్వాత కొందరు ఒక పెద్ద ముఠా ఇక్కడ స్కూల్లో తిష్ట వేసి, ఆ స్కూల్లో ప్రధానంగా డీన్ అనే చెప్పుకున్నటువంటి గణేష్ రెడ్డి అనే వ్యక్తి, తర్వాత భవ్య అనే ఒక వ్యక్తి లేడీ, తర్వాత కవిత, తర్వాత అనసూయ అనే కొందరు వ్యక్తులు ఈ ట్రస్ట్కు చెందిన ఆస్తులు కానీ లేకుంటే స్కూల్కు చెందిన ఆస్తులు కానీ మావే అనే విధంగా స్కూల్ నడిపిస్తూ అక్కడ వచ్చినటువంటి ఫీజులను స్వాహా చేస్తూ స్కూల్ ప్రతిష్టను మసకబార్చే విధంగా స్కూల్ నడుపుతూ ఉన్నారు. విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ గణేష్ రెడ్డిపై రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు నమోదై ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఒక పిల్లోని చితకబాదిన ఘటనలో ఇతని మీద కేసు నమోదై ఉంది. నిన్న కూడా ఒక కేసు నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ వివరాలు పరిశీలిస్తే 11/4/2025, 116, సారీ, 226/2025 కేసులలో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఇతను మాఫియా ముఠా అని చెప్పుకుంటూ అక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ ప్రజలను కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఈ విషయంపై తహసీల్దార్ గారికి మేము చెప్పేది ఒకటే, తక్షణం ఈ ఆస్తులను స్వాధీనం చేసుకోండి, వీళ్ళను స్కూల్ నుంచి బయటకు పంపించి స్కూల్ ప్రతిష్టను, రాజారెడ్డి ఫౌండేషన్ ప్రతిష్టను కాపాడాలని విన్నవిస్తున్నాం. అదే సమయంలో మైలవరం డాడీ హోమ్ ఆస్తులను కూడా ఈ గణేష్ రెడ్డి డీన్ అనే చెప్పుకునే వ్యక్తి ఇప్పటికే కబ్జా చేసి ఉన్నాడు. తక్షణం ఇతన్ని ఇక్కడి నుంచి తొలగించండి, మిగతా ముగ్గురిని కూడా ఈ స్కూల్ నుంచి తొలగించి యాజమాన్యాన్ని ప్రభుత్వానికి అప్పగించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.